దేవుని నామం పేరిట అందరికీ శుభములు. నా ప్రోగ్రామ్ని ఆదరిస్తున్నటువంటి నాకు రకరకాలుగా కమెంట్స్ రూపంలో కానీ ఇంకా రకరకాలుగా అభినందనలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని నామం పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ శక్తిని ఇచ్చినటువంటి దేవుడికి కృతజ్ఞతగా ఈ యొక్క తపస్సు కాల అనుదిన ధ్యానాంశాలని అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీకు ఎవరెవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క సందేశాన్ని చేరవేయగలని మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు మనము తపస్సు కాల ఏడవ రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశం బలహీనతలు, దురలవాట్లు. మనము ఈ బలహీనతలని, దురలవాట్లని రెండు రకాలుగా తెలియజేసుకోవచ్చు. ఒకటి శారీరక బలహీనతలు, మరి ఒకటి మానసిక బలహీనతలు. మనము ఎక్కువగా ఈ తపస్సు కాలం అనగానే మనము శారీరక బలహీనతలపై ఎక్కువగా దృష్టి ఉంచి అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అలా మద్యపానం చేయకూడదు, ధూమపానం చేయకూడదు, చెడుగా మాట్లాడకూడదు, ఇంకా రకరకాలైనటువంటి వాటి మీద ఎక్కువగా దృష్టి ఉంచి వాటి గురించి మాత్రమే మనం ఆలోచిస్తూ ఉంటాం. అలా మనము రకరకాల వాటిపై దృష్టి ఉంచి మనము సరైన దాన్ని మర్చిపోతూ ఉంటాం. మానసిక దురలవాట్లు అనేవి మనము మర్చిపోతూ ఉంటాం. మనకి శారీరక దురలవాట్లుగా కోపం తెచ్చుకోవడము, లేకపోతే పక్క వాళ్ళ మీద అరవడము, ఇవి మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. కానీ మనము బలహీనత, దురలవాటు అంటే మానసికంగా మనకి చాలా చాలా రకాలుగా వాటిని అర్థం చేసుకోవచ్చు. అంటే మనం చేయాల్సినటువంటి పనులు చేయకుండా వాటిని దూరం పెడుతూ ఏదో మన మొక్కుబడిగా నేను అలా చేస్తున్నాను, నేను ఉపవాసం చేస్తున్నాను, లేదా నేను నా వల్ల కావట్లేదు, నాకు శక్తి లేదు అనేటువంటి కొన్ని విధాలుగా కొన్ని పనులను మనం తప్పించుకోవడం, ఇవి మనకి మానసిక బలహీనతలు, దురలవాట్లు. సో మనము ఈరోజు మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము ఏ విధమైనటువంటి దురలవాట్లని దూరం పెడుతూ ఉన్నాము. కేవలము తినడము, త్రాగడం వలన మాత్రమే మనము దూరం కావట్లేదు. అఫ్కోర్స్ మనము తినడము, త్రాగడము వలన కొన్ని విధాలుగా దేవుని యొక్క కృపకి దూరం అవుతూ శోధింపబడుతూ ఉండొచ్చు. కానీ దేవుని శక్తిని మనం అడగకుండా, దేవునితో మనం సఖ్యతగా ఉండకుండా మనము ఎప్పుడైతే దేవుని నుంచి దూరంగా వెళ్తూ ఉంటామో అప్పుడు డెఫినెట్గా దేవుడి కృప, కరుణ, కటాక్షాలు అనేవి మనపై ఉండవు. సో అది మనము గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. తపస్సు కాలంలో మనము దురలవాట్లకు దూరంగా ఉండేటువంటి కొన్ని ఉదాహరణలు, ఏ విధంగా దూరంగా ఉంటున్నామో దాన్ని ఏ విధంగా మనము ముందుకు తీసుకెళ్ళాలి, తప తపస్సు కాల ఉపవాసాన్ని కానీ లేకపోతే బలహీనతను కానీ దురలవాట్లను కానీ ఇది ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలనే దాన్ని మనము చూస్తూ ఉండాలి.
మొదటిగా ఆహార పరిమితిపై దృష్టి. సో మనము తపస్సు కాలంలో కేవలము అంటే మూడు గంటల వరకు తినకూడదు, లేకపోతే ఒక పూట తినకూడదు, రెండు పూట్ల తినకూడదు, లేకపోతే పన్నెండింటి వరకు మొహం కడగకుండా, లేకపోతే మొహం కడుక్కొని ఏమీ తాగకుండా తినకుండా ఉండడము. సో ఇవన్నీ కూడా మనం రకరకాలుగా ఆహారంపై దృష్టి ఉంచి సో మూడు గంటల వరకు తినకూడదు అని నియమంతో మూడు గంటలకి మూడు గంటల ప్రార్థన చేసుకొని దివ్యకారుణ్య ప్రార్థన చేసుకొని తింటూ ఉంటాం. అయితే కేవలము ఆహారంపై దృష్టి మాత్రమే కాదు, యేసుప్రభు చెప్పినట్టు మనిషి కేవలము రొట్టె వలన మాత్రమే జీవింపడు, దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క వాక్కు ద్వారా జీవిస్తాడు అని అక్కడ తెలియజేయబడింది. అందుకే దేవుని వాక్కు అనేటువంటి భోజనాన్ని మనము భుజించాలి, దేవుని వాక్కుని వినాలి, దేవుని వాక్కుని ధ్యానం చేయాలి. ఆహారంపై దృష్టి ఉంచి నేను ఈ రెండు పూటలు తినలేదు, లేకపోతే ఒక్క పూట తినలేదు అని కాకుండా, ఆహారంపై కాకుండా, బాహ్యపరమైనటువంటి వాటి మీద కాకుండా ఆంతరంగిక పరమైనటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆహారంపై మనము దృష్టి ఉంచాల్సి ఉంటుందన్నమాట. రెండోదిగా ఇతరుల పట్ల మన వైఖరి, ఇతరుల పట్ల మనము ఎలా ఉన్నాం, ఇతరులని ఏ విధంగా మనము దగ్గరికి చేర్చుకుంటున్నాం, ఇతరులతో మనం ఎలా ఉన్నాం, వారి పట్ల మన వైఖరి, మన ప్రవర్తించే తీరు ఎలా ఉంది అని మనల్ని మనము పరిశీలించుకుంటూ ఉండాలి. అంతేకాని ప్రతి ఒక్కరిని దూషిస్తూ, ప్రతి ఒక్కరిని నిందిస్తూ, ప్రతి ఒక్కరిని కించపరుస్తూ, వారి మనసు గాయపరుస్తూ మనము ఎంత ఉపవాసం చేసినా కూడా, ఎంత దేవుడి దగ్గరికి వచ్చినా కూడా, మనం మన దురలవాట్లన్నీ పక్కకు పెట్టి, బలహీనతలన్నీ పక్కకు పెట్టి దేవుడి దగ్గరికి వచ్చినా కూడా మనకి ఉపయోగం ఏమీ లేదు. అందుకే బైబిల్లో స్పష్టంగా చెప్పబడింది, నేను దేవతల భాషలు మాట్లాడినప్పటికీ ప్రేమ అనేది నాలో లేనట్లయితే అవన్నీ వ్యర్థమే. పౌలు గారు చెప్పినట్టుగా మనము ఎన్ని భాషలు మాట్లాడినప్పటికీ, ఎంత పాండిత్యం ఉన్నప్పటికీ, ఎంత మంచి వాళ్ళమైనప్పటికీ, ఎంత మంచి పేరున్నప్పటికీ ప్రేమ అనేది లేనట్లయితే మిగతావన్నీ కూడా వ్యర్థమే. అందుకే మనల్ని మనము మన వైఖరి ఏంటి అని పరీక్షించుకోవాల్సినటువంటి సమయము ఈ తపస్సు కాలము అన్నమాట. నెక్స్ట్ కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తాము అంటే ఒక దురలవాటిని మనము పక్కకు పెట్టడం కోసం ఇంకొక దురలవాటిని దగ్గర చేర్చుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు సెల్ ఫోన్ చూడడం అంటే బాగా ఇష్టం అనుకోండి. ఆ సెల్ ఫోన్ చూడడానికి బదులుగా ఇంకొక దురలవాటిని నేను అలవాటు చేసుకుంటూ ఉంటాను. ఏంటి అంటే, తపస్సు కాలంలో నేను ఫోన్ చూడొద్దు, తపస్సు కాలంలో నేను టీవీ చూడొద్దు, కాబట్టి నాకు ఇంకొక దురలవాటిని అలవాటు చేసుకున్నాను. లేదు, దురలవాటు ఏదైనప్పటికీ కూడా అది దురలవాటే. వీలైతే వాక్యాన్ని ధ్యానించవచ్చు, వీలైతే రకరకాల ధ్యానాంశాలను ధ్యానించవచ్చు. ఇంకా ఎంతోమంది ఫాదర్లు వాళ్ళు చెప్పేటువంటి ఎంతో అమూల్యమైనటువంటి సందేశాలు ఉన్నాయి, వాటిని వినొచ్చు. అంటే ఫోను వాడడము మంచి పర్పస్కి, దురలవాటేమీ కాదు. సో అలా మనము సాకులు వెతుక్కోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదనమాట. అందుకే మనల్ని మనము ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నాము అనేటువంటి దాన్ని మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. మరియు ఇంకొకటి మూడవదిగా మనము నాలుగవదిగా మనకేంటి అంటే, కొంతమంది ఈ త్యాగాన్ని మనం ఏదైతే చేస్తున్నామో ఈ ఉపవాసాన్ని, ఈ యొక్క దీక్షని హోదాకి ప్రతిరూపంగా మలుచుకుంటూ ఉంటారన్నమాట. హోదా కోసం చేయడం, ఆ నేను త్యాగం చేస్తున్నాను, నేను ఉపవాసం చేస్తున్నాను, దేవుడి కోసం ఇన్ని చేస్తున్నాను అనేటువంటి ఒక ధోరణిలో ముందుకు వెళ్తూ ఉంటారు. అలనాడు పరిసయ్యుడు దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్తూ, ఇగో ఈ సుంకర్ లాంటి నేను కాదు, నేను ఉపవాసాలు చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని దేవుడి ముందు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాడు. సో అలాంటి వైఖరి మనకు ఉండకూడదు. ఎందుకు అంటే మనకి చెడలవాట్లు, దురలవాట్లు, బలహీనతలు మానివేయడము అంటే దానికి హోదా బట్టి కాదు, మనల్ని మనం తగ్గించుకొని మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా దేవుడి దగ్గర మనం చేసేటువంటి త్యాగాన్ని మనము ముందరికి తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. అందుకే మనల్ని మనము తగ్గించుకొని దానికి మనం ముందరికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇంకొకటి, ఆధ్యాత్మిక వృద్ధిని వాయిదా వేయడం. కేవలం ఉపవాసం ఉండడము లేకపోతే కొన్ని బాహ్యపరమైనటువంటి సాంగ్యాలను పాటించటం ఒక్కటే కాదు, మన యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధిని మనం వాయిదా వేయడం కూడా ఒక రకమైనటువంటి బలహీనత, దురలవాటు. అందుకే మనం బలహీనతలని, దురలవాట్లని దేవుడి ముందు ఉంచుతూ, దేవా ఇది నా ఆధ్యాత్మిక బలహీనత, నా యొక్క దురలవాటు, కాబట్టి నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని, నీ యొక్క పరిశుద్ధ శక్తిని నాలో నింపండి, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఉంటేనే నేను ముందరికి సాగగలను అనేటువంటి ప్రార్థన కనుక మనం చేయగలిగితే డెఫినెట్గా మనము గొప్ప వాళ్ళుగా కాగలుగుతాం అన్నమాట. సో అది మనం చేయవలసినటువంటి అంశం. ప్రియులారా, ఇప్పుడు మనము దైవ వచనాల్ని చూద్దాం. అసలు దైవ వచనాల్లో ఏమేమి ఉన్నాయి, మనకి దైవ వచనాల్లో ఏమేమి అంశాలతో మనల్ని దేవుడు దురలవాట్లు, బలహీనతల గురించి మాట్లాడుతున్నాడో ఇప్పుడు మనం చూద్దాం.
ఇక్కడ మనం చూసినట్లయితే దైవ వచనాల్లో ఎఫెసీలకు రాయబడినటువంటి లేఖ నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి ఇరవై నాలుగో వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది, కనుక మీ పూర్వ జీవితపు పాత స్వభావమును మార్చుకొనుడు. ఆ పూర్వ జీవితము మోసకరమగు దుష్ట వాంఛలచే భ్రష్టమైపోయినది. మీ మనస్తత్వమును నూతనత్వము గావించుకొనుడు. సత్యమైన నీతిని పరిశుద్ధతను కలిగి దేవుని పోలికగా సృజింపబడిన కొత్త స్వభావమును ధరింపుడు. ఇరవై నాలుగో వచనం మరలోసారి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, సత్యమైన నీతిని పరిశుద్ధతను కలిగి దేవుని పోలికగా సృజింపబడిన కొత్త స్వభావంను ధరింపుడు. ఈ తపస్సు కాలంలో మనం కొత్త స్వభావాన్ని ధరించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే మనము ఇక్కడ చూసినట్లయితే మనకి హెబ్రీలకు రాయబడినటువంటి లేఖ నాలుగో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూసినట్లయితే, మన బలహీనతను కూర్చి సానుభూతి చూపలేని వ్యక్తి కాదు మన ప్రధాన యాజకుడు. అంతేకాక మన వలననే అన్ని విధాలుగా శోధింపబడి పాపము చేయని వ్యక్తి మన ప్రధాన యాజకుడు. కావున ధైర్యవంతులమై మనము దయానిధియగు దేవుని సింహాసనమును సమీపింతము. అచట మనము కృపను పొంది అవసరమునకు ఆదుకొనగల అనుగ్రహమును కనుగొందుము. సో అలా మనము దేవుని ఎదుట అనుగ్రహమును కనుగొనేటువంటి కాలం ఈ యొక్క తపస్సు. ఇప్పుడు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను మెరుగుపరుచుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, ఏ ఏ బలహీనతలకు, ఏ ఏ యొక్క దురలవాట్లకు నేను బానిసనై బ్రతుకుతూ ఉన్నాను, ఏ విధంగా నేను ఒక భ్రమ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను, నేను మంచిగా బ్రతుకుతున్నానటువంటి భ్రమలో ఎన్నిసార్లు ఎలా జీవిస్తూ ఉన్నానని నన్ను నేను ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం. అంతేకాకుండా నా బలహీనతలేంటి, నా యొక్క బలహీనతలను, నా యొక్క చెడలవాట్లను నేను ఏ విధంగా దాన్ని మెరుగుపరుచుకోవచ్చు, ఏ విధంగా దేవుని శక్తిని పొంది నేను మెరుగుపరుచుకోవచ్చు అని ఇప్పుడు మనం పరిశీలించుకోవాల్సినటువంటి, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం. ఆ విధంగా బలహీనతలను, చెడు అలవాట్లను నేను దూరం చేసుకోవడానికి నేను చేయాల్సినటువంటి పని ఏంటి అని కూడా నేను ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం. ఇలా మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఇప్పుడు మనము దేవుడికి ప్రార్థిద్దాం. దేవా, నా యొక్క ప్రార్థన ఆలకించండి అని ఇప్పుడు మనం దేవునికి అత్యంత దీనతతో మొరపెట్టుకుందాం. ప్రార్థన.
ప్రియమైన దేవ, నా బలహీనతలను మరియు నన్ను వెనకకు లాగుతున్నటువంటి చెడు అలవాట్లను అంగీకరిస్తూ ఈరోజు నేను మీ యొక్క సన్నిధికి మీ ముందుకు వస్తూ ఉన్నాను. దేవా, నేను నా బలహీనతలను, నా దురలవాట్లను మీ ముందు అత్యంత దీనతతో ఒప్పుకొనుచు, అలనాడు సుంకరి ఏ విధంగానైతే అయ్యా నేను పాపిని, నీ యొక్క పరిశుద్ధ సన్నిధిలో తల ఎత్తడానికి కూడా నాకు అర్హత లేదు అని దీనతతో మొరపెట్టుకున్నాడో దేవా, అలా నేను మీ సన్నిధికి వచ్చి ఉన్నాను ప్రభువా అంటూ మనము ప్రార్థన చేసుకుందాం. దేవా, మరియు వాటిని అధిగమించి ముందుకు సాగడానికి మీ యొక్క బలాన్ని, మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అడుగుచున్నటువంటి ఈ దీనుడను కనికరించండి. దయచేసి సరి అయిన ఎంపిక చేసుకోవడానికి నన్ను మీ శక్తితో నడిపించండి. తడబడిన అడుగులతో నేను ముందుకు నడుస్తున్నప్పుడు మీ కృప మరియు ప్రేమను నాకు గుర్తు చేయండి. నా ప్రతికూల సమయములందు మీ సంకల్పానికి అనుగుణంగా ఉండే ఆరోగ్యకరమైన అలవాట్లతో భర్తీ చేయడానికి నాకు సహాయం చేయండి. దయగల దేవా, మీ శక్తిలో నేను మారగలనని మీరు సృష్టించిన పరమార్థాన్ని గుర్తెరిగి దానికి అనుగుణంగా జీవించే వ్యక్తిగా నన్ను మలచమని మరియు మీ యొక్క శక్తితో నా యొక్క బలహీనతలను, దురలవాట్లను మీ యొక్క పరిశుద్ధ శక్తితో అధిగమించి దేవా, నీ మీరు నాకు అనుగ్రహించినటువంటి మీ యొక్క ప్రణాళిక ప్రకారం నేను నడిచే బిడ్డగా నన్ను మలచమని మా నాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామంన పరిశుద్ధ మరియమాత ప్రార్థనా సహాయం, సకల పునీతుల ప్రార్థనా సహాయంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండునుగాక, దేవుడు మనకు తోడుండునుగాక. ఆమెన్. Thank you.